వాళ్ళది రాజకీయ కుటుంబం. తండ్రి, తల్లి, కొడుకు ఇలా అందరూ పొలిటికల్ గా తమ సత్తా చూపించిన వారే. ఇప్పటికీ ఆ హవాని అలాగే కొనసాగిస్తున్నారు. కాకపోతే పోటీ చేసేది ఒక నియోజకవర్గం అయితే మరో నియోజకవర్గంలో వాళ్ళ అండ లేనిదే గెలవలేరట. అందుకేనేమో అక్కడ ఎవరు ఇన్ఛార్జిగా వచ్చినా ఆ కుటుంబాన్ని కలిసి మద్దతు కోరుతున్నారట. ఎమ్మెల్యేగా ఎవరు గెలిచినా మకటం లేని మహారాజుల్లా ఆ ఫ్యామిలీ మెంబర్సే వెలిగిపోతూ ఉండటం చర్చనీయాంశం అవుతోంది. ఇంతకీ ఎవరు వాళ్ళు, ఏంటా కదా?
అప్పట్లో నాన్న, ఇప్పుడు తల్లి కొడుకు. జెడ్పీ చైర్పర్సన్గా అమ్మ వెంకాయమ్మ, దర్శి ఎమ్మెల్యేగా కుమారుడు శివప్రసాద్ రెడ్డి. పార్టీ ఏదైనా పవర్ బూచేపల్లి ఫ్యామిలీదేనా? అత్యంత కాస్ట్లీగా మారిపోయిన నేటితరం రాజకీయాల్లో ఒక నియోజకవర్గం బాధ్యతలు చూసుకోవడమే నేతలకు తలకు మించిన భారమవుతోంది. అలాంటి పరిస్థితుల్లో ఉమ్మడి ప్రకాశం జిల్లా రాజకీయాల్లో బూచేపల్లి కుటుంబం ఆ రెండు చోట్ల చక్రం తిప్పుతోంది. అధికారంలోకి ఎవరొచ్చినా పవర్ తమదే అన్నట్లుగా ఏ పార్టీలో ఉన్నా నేతల్ని తమ చుట్టే భూచక్రంలా తిప్పుకుంటోంది. ఒక నియోజకవర్గంలో పోటీ చేస్తూ మరో నియోజకవర్గాన్ని కూడా కన్ను సైగతో శాసిస్తోంది. తమ సొంత ఇలాఖా సంతనూతలపాడు ఎస్సీ రిజర్వ్డ్గా మారడంతో పక్క నియోజకవర్గం దర్శి నుంచి పోటీ చేస్తూ కూడా ఓనడ్డాలో రాజకీయ పెత్తనం తగ్గకుండా చూసుకుంటోందట ఈ పొలిటికల్ ఫ్యామిలీ. రెండు దశాబ్దాలు, మూడుసార్లు ఎమ్మెల్యే పదవి, ఒకసారి జెడ్పీ పీఠం, ఇలా కీలక పదవుల్ని ఒడిసిపట్టి తన పట్టు నిలుపుకుంటోంది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడైనా ఇప్పుడు ఆ పార్టీ అధికారం కోల్పోయినా బూచేపల్లి కుటుంబ సభ్యుల హడావిడి మాత్రం తగ్గనే లేదట. గ్రానైట్ వ్యాపారంలో అపార అనుభవమున్న సుబ్బారెడ్డితో సంతనూతలపాడులో మొదలైన బూచేపల్లి శకం స్టిల్ కంటిన్యూ అవుతోంది. సంతనూతలపాడు సొంత ప్రాంతమైనా అది ఎస్సీ రిజర్వ్డ్ అయిపోవడంతో రెండు వేల నాలుగులో దర్శి నుంచి పోటీ చేసిన సుబ్బారెడ్డి అలా ఆట మొదలెడితే దాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారు ఆయన భార్య వెంకాయమ్మ, కుమారుడు శివప్రసాద్ రెడ్డి. పోటీ చేసేది దర్శిలో అయినా సొంత నియోజకవర్గం సంతనూతలపాడులోనూ బలమైన కేడర్ను మెయింటైన్ చేస్తున్నారు. రెండు నియోజకవర్గాల్లోనూ పార్టీలకు అతీతంగా తమకంటూ వర్గాల్ని ఏర్పాటు చేసుకున్న బూచేపల్లి ఫ్యామిలీ పొలిటికల్ పవర్ను చెప్పు చేతల్లో పెట్టుకుంటోంది. రెండు వేల ఇరవై నాలుగులో అంతటి కూటమి గాలిలోనూ దర్శిలో వైసీపీ జెండా ఎగరేసిన బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి సంతనూతలపాడులోనూ పార్టీకి వెన్నుదన్నుగా నిలుస్తున్నారు. అప్పట్లో కాంగ్రెస్, ఇప్పుడు వైసీపీ అన్నట్లుగా సంతనూతలపాడులో ఎవరు పోటీ చేసినా ఆర్థికంగా ఆదుకోవడమే కాకుండా తన సొంత క్యాడర్ను ప్రచారానికి పంపుతోంది బూచేపల్లి ఫ్యామిలీ. రెండు వేల నాలుగు ఎన్నికల్లో స్వతంత్రంగా గెలుపు సాధించింది మొదలు రెండు వేల ఇరవై నాలుగు వరకు బూచేపల్లి ఫ్యామిలీ పట్టు అంతకంతకు పెరిగిందే తప్ప తగ్గలేదు. రెండు వేల నాలుగులో స్వతంత్ర అభ్యర్థిగా గెలిచి కాంగ్రెస్లో చేరిన సుబ్బారెడ్డి రెండు వేల తొమ్మిదిలో వారసుడు శివప్రసాద్ రెడ్డిని బరిలో నిలిపి గెలిపించుకున్నారు. రెండు వేల పద్నాలుగులో శివప్రసాద్ రెడ్డి ఓడిపోయినా, పంతొమ్మిది ఎన్నికల్లో పోటీకి దూరమైనా పొలిటికల్గా పట్టు మాత్రం కోల్పోలేదు. సుబ్బారెడ్డి మరణానంతరం ఆయన భార్య బూచేపల్లి వెంకాయమ్మ స్థానిక సంస్థల ఎన్నికల్లో దర్శి జెడ్పీటీసీగా గెలిచి జెడ్పీ చైర్పర్సన్గా బాధ్యతలు చేపట్టారు. అలా తల్లి కొడుకులిద్దరూ జిల్లా రాజకీయాల్లో రాణిస్తున్నారు. అంతేకాదు, ప్రకాశం జిల్లా అధ్యక్షుడిగా శివప్రసాద్ రెడ్డికి ప్రమోషన్ ఇచ్చింది వైసీపీ హైకమాండ్. దీంతో బూచేపల్లి కుటుంబం జిల్లా రాజకీయాల్లో మరింత కీలకంగా మారింది. దర్శి నుంచి రాజకీయాలు చేస్తున్నప్పటికీ సొంత నియోజకవర్గం సంతనూతలపాడులో బూచేపల్లి కుటుంబం మరో పవర్ సెంటర్గా మారిపోయింది. రెండు వేల తొమ్మిది నుంచి తమ పార్టీకి సంబంధించి ఎవరు పోటీ చేసినా బూచేపల్లి కుటుంబమే అన్ని విధాలా ఆదుకుంటోంది. తాము గెలవడమే కాదు, సొంత ఇలాఖాలో అభ్యర్థిని గెలిపించుకునేందుకు గట్టిగా పనిచేస్తారు కాబట్టే బూచేపల్లి కుటుంబానికి రాజకీయంగా ఏ పార్టీ అయినా ప్రాధాన్యత ఇస్తుందనే అభిప్రాయం ఉంది. ఇప్పుడు అధినేత వైఎస్ జగన్ దగ్గర కూడా తల్లి కొడుకులిద్దరికీ మంచి మార్కులే పడుతున్నట్టు తెలుస్తోంది. బూచేపల్లి కుటుంబం సైతం వైఎస్ ఫ్యామిలీకి సన్నిహితంగా మెలగడం దీనికి కారణంగా తెలుస్తోంది. ఆ నమ్మకంతోనే దర్శి, సంతనూతలపాడు నియోజకవర్గాల్లో బూచేపల్లి కుటుంబం నిర్ణయించిన వారే వైసీపీ అభ్యర్థులుగా ఉంటారని తెలుస్తోంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నియోజకవర్గానికి కొత్త వ్యక్తి అయినా సంతనూతలపాడులో సుధాకర్ బాబు గెలవడానికి కారణం బూచేపల్లి కుటుంబమే అన్న అభిప్రాయం ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో మేరుగు నాగార్జున కోసం కూడా బూచేపల్లి ఫ్యామిలీ గట్టిగానే ప్రయత్నించినా అంతర్గత సమస్యలతో ఓటమి తప్పలేదు. అయితే పోయిన చోటే వెతుక్కోవాలి అన్న ఆలోచనతో సంతనూతలపాడులో తిరిగి పాగా వేసేందుకు మాజీ మంత్రి మేరుగు నాగార్జున క్యాడర్ను ఇప్పట్నుంచే సమాయత్తం చేసే ప్రయత్నాలు ప్రారంభించారట. అందరినీ సమన్వయం చేస్తూ ఇటీవల ఏర్పాటు చేసిన సభకు బూచేపల్లి కుటుంబాన్ని ప్రత్యేకంగా ఆహ్వానించారట. ఆ మీటింగ్కొచ్చిన శివప్రసాద్ రెడ్డి, వెంకాయమ్మలు కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారట. కలిసుంటే కలదు సుఖం అంటూ హితబోధ చేశారట. మరి బూచేపల్లి ఫ్యామిలీ మరోసారి సంతనూతలపాడులో పట్టు సాధిస్తుందా, వైసీపీని గెలుపు ట్రాక్ ఎక్కిస్తుందా అన్నదే ఇప్పుడు పొలిటికల్గా చర్చనీయాంశమవుతోంది.